హలో అండి, welcome back to my channel. ఈరోజు మనీ సేవింగ్ వీడియో చూడబోతున్నాం. నచ్చినట్లయితే చాలా మంచి విషయాలు ఉంటాయి చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. చూస్తున్నారు, లైక్స్ ఎక్కువ ఇచ్చినట్లయితే ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి, సరేనా? మంచి విషయాలే ఉన్నాయి కదా మన వీడియోస్లో, తెలియని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా మనీని జాగ్రత్త చేసుకుంటారు, సరేనా? లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈరోజు వీడియో ఏమంటే, సంపాదించడం కాదండి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకొని ఉండాలి. ఇదే విషయం అన్నమాట, సరేనా? చాలామంది చూసారంటే మన సొసైటీలో లక్షల్లో సంపాదిస్తూ ఉంటారనమాట. అయితే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలని కొంతమందికే తెలిసిద్ది, అందరికీ తెలియదు. ఈ మనీని హ్యాండిల్ చేయడం తెలుసున్న వాళ్ళు జాగ్రత్త పడి చక్కగా తక్కువ టైంలోనే మంచి పొజిషన్కి రీచ్ అవుతారు. ఎవరికైతే హ్యాండిల్ చేయడం తెలీదో, ఎలా పడితే అలా ఖర్చు పెడుతూ ఉంటారో వాళ్ళు ఎప్పుడు అలానే ఉంటారు. వాళ్ళకంటే వెనక వచ్చిన వాళ్ళు ముందుకు వెళ్తారు. ఇది ఒక రేసు లాగే అనమాట. ఎవరైతే స్పీడ్గా పరిగెత్తగలరో వాళ్ళే వెళ్ళి పోటీలో గెలవగలరు. అలానే ఉన్నవాళ్ళు మెల్లగా నడుస్తూ వెళ్తే గెలవగలరా? గెలవలేరు. అందుకని ప్రతి విషయాన్ని మనం తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఎక్కువ సంపాదిస్తారు, కొంతమంది తక్కువ సంపాదిస్తారు. తక్కువ సంపాదించినా కూడా వాళ్ళు అక్కడ జాగ్రత్తగా పొదుపుగా ఉండడం వలన వాళ్ళు ఎంతో కొంత మనీని సేవింగ్స్ చేసి కొంచెం మంచి పొజిషన్గా వస్తారు. వీళ్ళు ఎక్కువ సంపాదించినా కూడా ఆ జాగ్రత్త లేకపోవడం వలన, హ్యాండిల్ చేయడం తెలియకపోవడం వలన వాళ్ళు అలానే ఉండిపోతారనమాట. ఇప్పుడు ఒక అతనికి 1,00,000 రూపాయలు అనుకోండి శాలరీ, ఆ 1,00,000 రూపాయలు నెల వచ్చేలోపు ఖాళీ చేసేస్తారు, ఏమి ఉండవు అనమాట వాళ్ళ దగ్గర. మళ్ళీ 1,00,000 చూసుకోవచ్చులే, ఇప్పుడే కదా మనం ఉద్యోగంలో జాయిన్ అయ్యాము, ఇంకా బోల్డ్ సర్వీస్ ఉంది మనకి, బోల్డ్ వయసు ఉంది, చూసుకోవచ్చులే, ఎప్పటి నుంచే ఏంటి సేవింగ్స్, ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఇదే అలవాటు అయిపోయింది, ఎంత వచ్చినా ఖాళీ చేయడమే అలవాటైద్ది. దాన్ని ప్రాపర్గా హ్యాండిల్ చేయడం వీళ్ళకి తెలియదు. ఫ్యూచర్లో కూడా వస్తుందంటే ఏమో డౌటే. ఇంకొంతమంది చూసారనుకోండి, 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు. వీళ్ళు ఎలా చేస్తారంటే, మనం స్టార్టింగ్ స్టేజ్లో 25,000 అలానే సంపాదించాం, 20, 25 ఇలానే సంపాదించాం. అప్పుడు జాగ్రత్త చేసి మన శాలరీ ఇంతే, దీన్ని మించి పోకూడదని జాగ్రత్త చేసుకొని అందులో 4 పైసలు వెనకేసాం కదా, అలానే చేద్దాం, 1,00,000 వస్తే మాత్రం ఏమి ఖర్చు పెట్టాలా ఏంటి, ఆ 25,000 నా శాలరీ, ఈ 75,000 నా సేవింగ్స్ అని చెప్పేసి 75,000 తీసుకెళ్ళి అలానే వేస్తారనమాట. వేసేసి ఈ 25,000లోనే అన్ని ఖర్చులు పెట్టుకోవటం, వీలుంటే అందులో కూడా ఏదన్నా కొంచెం సేవింగ్స్ చేయడం చేస్తూ ఉంటారు. వీళ్ళు ఒక గోల్ని పెట్టుకుంటారు, ఒక వస్తువు నా దగ్గర లేదు, ఈ వస్తువు నేను ఇన్ని సంవత్సరాల లోపల కొనుక్కోవాలి. అప్పుడు నేను కష్టపడాల్సిందే. నాకు 25 ఉన్నప్పుడు ఎలా చేశానో ఇప్పుడు అలానే చేస్తాను, నాకేం బాధ లేదని చెప్పేసి వాళ్ళ శాలరీ 25,000 అనుకొని అప్పుడులానే ఉంటారనమాట. ఇప్పుడు ఇక్కడ మెయిన్ థింగ్ ఏమంటే ప్రతి మనిషికి డిసిప్లిన్ అనేది ఉండాలి ఏ విషయంలో అయినా సరే. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. స్కూల్తో స్టార్ట్ చేస్తా. ఏమంటే మనం స్కూల్ డేస్లో అప్పుడన్నీ 9 o'clockకి అలా బెల్ కొట్టేవాళ్ళండి. మనం ఏం చేస్తాం, కొంచెం ముందుగానే వెళ్ళేసి కరెక్ట్గా ప్రేయర్ అవన్నీ ముగించుకొని క్లాస్ అటెండ్ చేస్తాం. అలాంటి వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉండవు. చాలామంది చూసారంటే లేట్ కమ్మర్స్ అనమాట. 9 o'clock స్కూల్కి 9:05, 9:10, 9:15 ఇలా వస్తూ ఉంటారు లేట్గా. అప్పుడు ఏం చేస్తారు, 9:15కి వస్తే గేట్ క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ మనం తిరిగి వెళ్ళాల్సిందే. అంతటితో ఊరుకుంటారా? ఊరుకోరు. ఎందుకు నిన్న నువ్వు స్కూల్కి రాలా అని చెప్పేసి కొడతారు, తిడతారు, ఇవన్నీ చేస్తారు. అది ఒకలాగుంటే, ఇంకొక విషయం వచ్చేసి ఒక 5 minutes లేట్గా వెళ్ళారనుకోండి, వాళ్ళకి గేట్ ఓపెన్లో ఉంటుంది. ఏం చేయాలి, నీల్ డౌన్ వేయిస్తారు, గుంజలు తీయిస్తారు. డ్రిల్ మాస్టర్ అని ఒక అతను ఉంటాడు. ఆయన వచ్చేసి ఏం చేస్తారు, ఎట్లా పడితే అట్లా, మా స్కూల్లో జరిగింది నేను మీకు చెబుతున్నాను, ఇష్టానికి కొడతారండి. ఒక బెత్తంలాగా పెట్టుకుంటాడు, అది ఎందులో చేస్తారో తెలియదు, భలే దెబ్బలు తగులుతాయి, అలా కొడతారనమాట. ఈ దెబ్బలు, ఈ తిట్లు, ఈ గుంజలు తీయడం, నీళ్ళు డౌన్ వేయడం, ఇవన్నీ ఎందుకని చెప్పేసి మనం ఏం చేస్తాం, నెక్స్ట్ డే ప్రాపర్గా ఒక 10-15 minutes ముందే స్కూల్లోకి వెళ్ళి ఊరికైనా కూర్చుందాం. అయితే ఈ అసహ్యాన్ని వద్దు, అందరు చూస్తున్నారు పిల్లలందరూ, ఎంత షేమ్గా ఉంటుందని చెప్పేసి కరెక్ట్గా 9 o'clock ముందే వెళ్ళేసి చక్కగా ఎటువంటి దెబ్బలు తినకుండా ప్రాపర్గా వెళ్తూ ఉంటారు. ఇదే వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి దెబ్బ తిన్నాం కదా, అందుకని మళ్ళీ దెబ్బ తినకూడదని వెళ్తూ ఉంటారు కరెక్ట్గా. ఇక్కడ డిసిప్లిన్ని ఫాలో అవుతారనమాట. అదే కనుక ఆ మాస్టర్ కొట్టకుండా, తిట్టకుండా, అసైన్ చేయకుండా ఉంటే మనం మళ్ళీ అదే లేట్గానే వెళ్తూ ఉంటాం. అక్కడ మనల్ని ఖండించడం వలన మనకు ఆ డిసిప్లిన్ అనేది వచ్చింది. ఇలానే ప్రతి ఒక్కళ్ళు మనీ విషయంలో కూడా ఒక డిసిప్లిన్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇంతే ఖర్చు పెట్టాలి, ఇంత దాచిపెట్టాలి, దీన్ని మనం ఫాలో చేద్దాం కొన్ని రోజులకి. అలా ఫాలో అయినట్లయితే మనం అనుకున్న వస్తువు, మోస్ట్లీ అందరూ ఏమనుకుంటారు, ఇల్లు, కారు ఇలాంటివే కదా అనుకుంటారు. ఇల్లే అనుకోండి, ఇల్లు కొనుక్కుందాం ఇన్ని సంవత్సరాలు, లేకపోతే అన్నీ ఖర్చు పెడితే మనం ఎలా, ఎప్పుడు ఈ రెంటింట్లోనే, ఇప్పుడు ఏమైనా అద్దెలు తక్కువ ఉన్నాయా, ఇంతంత అద్దెలు కట్టాల్సి వస్తుంది. దానికి మనకు ఒక ఓన్ హౌస్ వస్తుంది, చిన్నదైనా అది మన సొంతం, మనకి ఇంకా మనీ మిగిలిద్దని ఇలా ఆలోచించి ప్రాపర్గా ఉంటారు. డిసిప్లిన్ మాత్రం ఉంటే చాలా చాలదు. ఆ మనీని మనం ప్రాపర్గా యూజ్ చేయాలంటే ఒక బడ్జెట్ అనేది వేసుకోవాలి. ఒక నోటు పెట్టి బడ్జెట్ వేసుకోవాలి. ఇంత మనీలో మనం ఈ నెల ఇంతే ఖర్చు పెట్టాలి, మన ఖర్చులన్నీ ఇలానే ఉండాలి, ఇంతంత సామాగ్రినే మనం గ్రాసరీస్ ఇంతంతే కొనుక్కోవాలి, దీనికి మించి కొనుక్కోకూడదు, దీంట్లోనే మన ఫ్యామిలీ రన్ చేయాలి ఎప్పటి వరకు మనం అనుకున్నది సాధించేవారు. ప్రతి మనిషికి ఒక గోల్ అనేది ఉంటేనే కదా మనం దాన్ని రీచ్ చేయడానికి కష్టపడగలం. ఎలాంటి గోల్స్ లేదంటే వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెడుతూ ఉంటే మనం ఎలా ముందుకు వెళ్తాము, అలానే ఉంటాం. కొన్ని సంవత్సరాలు అయిద్ది, ఆ తర్వాత మన వలన మనకు ఓపిక ఉంటుందా, ఓపిక లేకపోయినా కూడా మనకి చాలా కమిట్మెంట్స్ వస్తాయి. అప్పుడు మనీ చాలదు. ఇప్పుడు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే మనం కరెక్ట్గా ప్రాపర్గా డిసిప్లిన్ని ఫాలో అవుతూ, అలానే బడ్జెట్ వేసుకొని, ప్రాపర్గా బడ్జెట్ ప్లాన్ చేసుకొని, మనీని సేవ్ చేస్తూ, ఏదేది ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు, ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకు అదే ఒక అలవాటుగా మారిద్ది. ఒక 2 months 3 months కష్టంగా ఉంటుంది. ఆ తర్వాత అది అలవాటు అయిపోయింది, కష్టమే అనిపించదు మీకు. ఇలా చేయడం వలన మనీ బాగా మిగిలిద్ది. ఆ తర్వాత కావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, టైట్గా పోతుంది, ఎప్పుడు ఇలానే లైఫ్ని లీడ్ చేయగలదుగా, కొంచెం కొంచెం మనీని ఇప్పుడు మనం ఇల్లు కూడా కొనుక్కుందాం, రెంట్ కట్టే పని కూడా లేదు, ఆ రెంట్ డబ్బులు మిగులుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆ రెంట్ డబ్బుల్ని మనం ఖర్చు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. ఇప్పుడు మనం అనుకున్న వస్తువు వచ్చేసింది. అందువలన మళ్ళీ అదే 75,000 మీ అకౌంట్లో పడుతుంది సేవింగ్స్. ఇక్కడ మీకు ఎక్కడ మిగులుతుంది? మీరు ఎంతైతే రెంట్ పే చేస్తున్నారో ఆ అమౌంట్ మీకు మిగులుతుంది. ఇప్పుడు మీరు కొంచెం ఫ్రీగా ఖర్చు పెట్టుకోవచ్చు, చక్కగా కొంచెం ఎంజాయ్మెంట్ కూడా చెయ్యొచ్చు. ఎందుకంటే మీరు అనుకున్నది నెరవేరింది, ఇప్పుడు మీకు ప్రాబ్లం లేదు, ఫ్రీ అయిపోయారు. ఇలా చేసుకోవాలి. కానీ డబ్బు వస్తుందని చెప్పేసి ఇష్టానికి ఖర్చు పెడితే మీరు లక్షలు కాదు కోట్లు సంపాదించినా కూడా మీ దగ్గర ఏముండదు. చాలామంది చూసారంటే లక్షల్లో కోట్లలో సంపాదిస్తారు, అయితే అప్పులు అని చెప్తారు. చాలామందికి అర్థం అవుతుంది, ఎందుకు అప్పులు, వీళ్ళు ఇన్ని కోట్లు సంపాదిస్తున్నారే, లక్షలు సంపాదిస్తున్నారే, వీళ్ళకి ఎందుకు అప్పు అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అవుతుంది? వాళ్ళు ప్రాపర్గా అక్కడ మనీని హ్యాండిల్ చేయాల, ఇష్టానికి ఖర్చు పెట్టడం స్టార్ట్ చేశారు. ఎవరైతే ప్రాపర్గా మనీని హ్యాండిల్ చేసి డిసిప్లిన్తో బడ్జెట్ వేసుకొని చక్కగా పోతారో వాళ్ళకి ఎప్పుడు ఎటువంటి కష్టం ఉండదన్నమాట. చక్కగా మంచిగా సెటిల్ అవుతారు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఈ డబ్బు అనేది ఇంపార్టెంట్ రోల్ని వహిస్తుంది అనమాట. ఎవరికైతే డబ్బు ఉంటుందో వాళ్ళే వాళ్ళ కోరికలన్నీ తీర్చుకోగలరు. అప్పుడు ఏం చేయాలి? మన కోరికలు తీర్చుకోవాలంటే మనం ప్రాపర్గా మనీని హ్యాండిల్ చేయాలి. ఎర్న్ చేయడం ఇంపార్టెంట్ కదా, మనీని హ్యాండిల్ చేయడం తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉన్నట్లయితే మనం చక్కగా లైఫ్లో ముందుకు వెళ్ళగలం అనమాట. లేని వాళ్ళు అక్కడే ఉంటారు, ఎవరు ఏం చేయలేరు. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియోని చూసేసి మీరు అలానే వదిలేయకుండా ఇందులో ఉన్న మంచి విషయాల్ని మీరు గమనించి దాన్ని ఫాలో చేయండి. చేసినట్లయితే దాని యొక్క మహత్వం మీకు తెలిసిద్ది అనమాట. అదొక మ్యాజిక్ లాంటిది అనమాట. ఇవన్నీ ఫాలో చేస్తే ఒక మ్యాజిక్ లానే ఉంటుంది. మనం ఏమేమి సంపాదించగలం, ఏమేమి దాచిపెట్టుకోగలం, మనం అనుకున్నవన్నీ సాధించగలం, అవన్నీ మీకు పోగ పోగా తెలుస్తుంది అనమాట. సరేనా? అందుకని ప్రతి ఒక్కళ్ళు మనీని జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం నేర్చుకోండి. సరేనా? ఈ విషయాలన్నీ చూసి వదిలిపెట్టకుండా, విని వదిలిపెట్టకుండా ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.